హాయ్ అండి, welcome to Taruni Lokam. చాలా రోజుల తర్వాత లై వీడియో పెడుతున్నానండి. ఈ మధ్య అన్నీ లైవ్లు పెట్టేదాన్ని అండి. లైవ్లు కొంతమంది చూడట్లేదు. వీడియో మన సబ్స్క్రైబర్ గురించి వీడియో పెడుతున్నానండి. చూడండి, మంచి ఆఫర్ శారీస్ చక్కగా తక్కువ రేట్లో మ్యాష్మేలో క్లాత్ అండి. చక్కగా ఎంత షైనింగ్ ఉందో చూడండి. ఇది బ్లౌజ్ అండి, పెద్ద బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ కూడా ఇది బ్లౌజు, పళ్ళు అండి. ఇది నెమల కంఠం కలర్ వచ్చి ఎంత బాగుందో చూడండి. రేటు కూడా చాలా తక్కువ అండి కాస్ట్. రేటు చెప్తాను. వీటిలో కలర్స్ ఉన్నాయండి చూడండి. కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది పళ్ళు అండి, ఇది చీరంతా. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా బాగుందండి షైనింగ్ కానీ క్లాత్. ఈ గ్రీన్ అండి, దీనికి కూడా పళ్ళు బ్లౌజ్ అన్నిటికి వస్తాయండి. ఈ పింక్ చూడండి, పింకు బాటిల్ గ్రీన్ అండి. బాగా తక్కువ రేట్లో పెడుతున్నానండి. బ్లౌజ్ కూడా ఇలా వస్తుందండి, గ్రీన్ బ్లౌజు. చూపిస్తాను ఉండండి బ్లౌజు. ఇదిగండి బ్లౌజు, ఇదండి బ్లౌజ్ ఇలా వచ్చిద్దండి. చాలా బాగుందండి చీర మాత్రం కాంబినేషను డైలీ వేర్కి. వీటి కాస్ట్ వచ్చేసి త్రీ డబల్ నైన్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి, షిప్పింగ్ కూడా ఫ్రీ అండి. టూ శారీస్ తీసుకుంటే ఫిఫ్టీ తగ్గిస్తానండి. టూ శారీస్ సెవెన్ ఫిఫ్టీ ఏనండి. మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ కూడా వస్తుందండి మీకు. Two sarees seven fifty free shipping అండి. చూడండి, అన్నిటికీ ఇంక ఇలాగ బ్లౌజు అన్నిటికీ వచ్చిద్దండి.
మీరు లైవ్లో కూడా జాయిన్ అవ్వండి. సాయంత్రం పెడుతూ ఉంటానండి, నైట్ ఎయిట్ ఆ టైంలో పెట్టేస్తూ ఉంటాను నేను. చూడండి ఎల్లో కలరు ఎంత బాగుందో చూడండి. మంచి మెరూన్ రెడ్ వచ్చి చాలా బాగుందండి. ఇంకా వేరే మోడల్ కూడా చూపిస్తానండి, వీడియో చివరి దాకా చూడండి. చూడండి, ఇది చూడండి, elephant grey colour, elephant grey colour red అండి. ఎంత బాగుందో చూడండి శారీస్ మాత్రం. ఇదైతే ఇది సాటిన్ క్లాత్ వచ్చింది, అంచు ఉంటుంది కదండి, అదండి ఈ శారీ. చాలా మెత్తగా ఉన్నాయండి చీరలు మాత్రం. ఇది బ్లౌజ్ అండి, హ్యాండ్స్కి ఇలా వస్తుంది సాటిన్ క్లాత్. ఇది కూడా అంతే అండి, టూ శారీస్ సెవెన్ ఫిఫ్టీ అండి. టూ శారీస్ సెవెన్ ఫిఫ్టీ అండి. మంచి పింక్లో వచ్చింది చూడండి, ఎంత బాగుందో చూడండి. ఇది చాలా స్మూత్గా ఉందండి క్లాత్, లైట్ పింక్, చాలా బాగుందండి. ఇది బ్లౌజ్ అండి, ఎంత బాగుందో చూడండి చీర. మొత్తం మడతలు పోయినాయండి ఇవి, చాలా స్మూత్గా ఉంది. ఈ పింక్ చూడండి, ఇది కూడా అంతే అండి. Two sarees seven fifty free shipping అండి. షిప్పింగ్ కూడా ఫ్రీ అండి. చాలా మెత్తగా ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయో చీరలు మాత్రం. టూ శారీస్ సెవెన్ ఫిఫ్టీ అండి. ఒక్క చీర అయితే ఫోర్ హండ్రెడ్ పడిద్దండి, నాలుగు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి ఒక్క చీర అయితే. షిప్పింగ్ మాత్రం అన్నిటికీ ఫ్రీ అండి. చాలా బాగున్నాయండి శారీస్. ఇంకో మోడల్ చూపిస్తానండి. ఈ శారీస్ చూడండి ఎంత బాగున్నాయి, టెంపుల్ బార్డర్ వచ్చి చాలా బాగున్నాయండి. ఒక మొత్తం ఓపెన్ చేసి చూపిస్తానండి. బ్లౌజ్ అండి, బ్లౌజ్ చూడండి ఎంత పెద్దది వచ్చింది అసలు బ్లౌజు. మీకు డబల్ కలర్, ఇక్కడ డబల్ కలర్ వచ్చింది కదా, అందుకని ఇటు సైడ్ ఇలా కలర్స్ ఉంటాయండి.
నాచు గ్రీను చాలా అఫీషియల్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా పెద్ద బ్లౌజ్ వచ్చిందండి. చీర కూడా చాలా పెద్ద చీర అండి. చూడండి ఎంత బాగుందో చూడండి. టెంపుల్ బార్డర్ వచ్చి అఫీషియల్గా ఉంటుందండి. ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకి క్లాస్గా ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుందండి. మెటీరియల్ కూడా శాటిన్ లాగా బా బాడీ హగ్గింగ్ మెటీరియల్ అండి. చాలా బాగుంది చీర మాత్రం. వీటిలో కలర్స్ ఉన్నాయండి. మధ్యలో మాత్రం క్రీమ్ కలరే వస్తుందండి. చెక్స్ వచ్చి ఎంత బాగుందో చూడండి. ఇది పళ్ళు అండి. మళ్ళీ టాజిల్స్, టాజిల్స్ కూడా ఎంత స్టిప్గా కుట్టారో చూడండి. చీర మాత్రం చాలా బాగుందండి. దీని కాస్ట్ కూడా చాలా తక్కువ అండి. Four double nine free shipping అండి. ఫోర్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అండి. షిప్పింగ్ అయితే ఫ్రీ అండి దీనికి. ఈ కలర్ చూడండి, ఇది పింక్ వచ్చిందండి. ఇలాగ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి ఇలా వస్తుందండి. బ్లౌజు చాలా పెద్ద బ్లౌజ్ వచ్చింది. చాలా క్లాస్గా ఉంటాయండి శారీస్ కట్టుకుంటే. అసలు ఎంత హైట్ ఉన్న వాళ్ళకైనా చక్కగా సరిపోద్దండి, అంత లెంత్ ఉంది. Four double nine free shipping అండి. ఈ కలర్ కొంచెం వేరండి, రెడ్ కలర్ వచ్చిందండి. చూడండి అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. చూడండి four double nine free shipping అండి. ఫస్ట్ శారీ చూశారు కదా గ్రీను, ఆ చీర కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ ఫోర్ కలర్స్ ఉన్నాయండి వీటిల్లో. ఈరోజు నైట్ నైట్ నైన్కి ఉంటుందండి లైవ్. జాయిన్ అవి మీకు మంచి మంచి శారీస్ బుక్ చేసుకోండి. చూస్తూ ఉండండి అండి. Thank you for watching.